ప్రేమే భక్తి, భక్తే మోక్షం. రాధలో కృష్ణుడు, కృష్ణులో రాధ. ఈ ప్రేమ శాశ్వతం. నీ వంశీనాదం వినగానే నా మనసు నిశ్శబ్దమవుతుంది.
రాధ హృదయంలో కృష్ణుడు, కృష్ణ హృదయంలో జగత్తు. ఈ లోక సుఖాలన్నీ చిన్నవే, నీ దర్శనమే మహావరం.
Hare Krishna, Hare Rama.
నీ పాదాల దగ్గరే నా గర్వం కరిగిపోతుంది కొన్నై.
భక్తి అంటే మాట కాదు, నీ మీద ఉన్న నమ్మకం కృష్ణ. నీ నామం పలికితే చాలు, నా బాధలు మాయమవుతాయి. నీ నామం పలికితే చాలు, నా బాధలు మాయమవుతాయి. రాధే, ఈ హృదయం నీదే కృష్ణ, ఈ ప్రాణం నీకే అంకితం.
నీవున్నావనే ధైర్యమే నా జీవితానికి వెలుగు.
నామస్మరణే నా ఊపిరి, నీ రూపమే నా జీవితం.
కన్నీళ్లలో కూడా నీ చిరునవ్వే కనిపిస్తుంది కృష్ణ. రాధ కన్నీళ్లే భక్తి పుష్పాలు కృష్ణ. ఈ జన్మ చాలదేమో నీ ప్రేమను అర్థం చేసుకోవడానికి.